ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సేవకు మీకందరకు పునఃస్వాగతం. ఆ దేవాది దేవుడు, కలియుగ ప్రత్యక్ష దేవుడు, ఏడుకొండలవాడు ఆ వెంకటేశ్వర స్వామిని ఇలా ఎన్నో నామాలతో మనం పిలుస్తూ ఉంటాం కదా, సేవిస్తూ ఉంటాం. అయితే మనకి ఆదాయ మార్గాలు కనిపించట్లేదు, ఎంత సంపాదించినా మనకి ఆ దరిద్రం అనేది వదలటం లేదు అనుకుంటున్నప్పుడు ఆ స్వామికి చేయవలసిన పూజ ఏదైనా ఉందా అని హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ. ఎంత సంపాదించినా మనకి ఆదాయ మార్గం అనేది కనిపించట్లేదు, దరిద్రం అనేది ఇంట్లో అలాగే తాండవిస్తూ ఉంది అనే పరిస్థితులు కొంతమందికి ఉంటాయమ్మా.
ఉంటాయి ఉంటాయి
అవి బయటికి చెప్పుకోలేరు కూడా వాళ్ళు, ఇది మన పరిస్థితి అని. ఎందుకంటే చులకన అయిపోతామేమోనని మళ్ళీ అదొక బాధ.
ఖచ్చితంగా చులకనవుతారు.
సో ఇలాంటి బాధ సంకటమైన పరిస్థితుల్లో నుంచి విముక్తి కలగాలి అంటే ఆ స్వామిని పూజించే విధానం ఇంకొకటి ఏదైనా ఉందా? ఒకసారి వివరించండి.
మన మనస్సే మనకు చాలా విధానాలు చెబుతూ ఉంటుంది.
చెప్తూ ఉంటున్నాము.
ఎందుకంటే ఆ స్వామి దగ్గర ఉన్న మరొక విశేషం ఏంటంటే, మనం కష్టంతో ఆయన ఫోటో కానీ విగ్రహం కానీ ఎదురుగా కూర్చుని మనం ఏదో ఒకటి మన కష్టం గురించి ఆలోచిస్తున్నప్పుడు ఏం చెయ్యాలో అది మనసులో స్ఫురణకు వస్తుంది. ఇలా చేస్తే బాగుండు అని, ఇలా సేవిద్దాం ఈసారి అని.
అవును.
అలాగ చాలా రకాలైన సందర్భాల్లో మనస్సులో ప్రేరేపణ కలుగుతుంది. అలాంటి ప్రేరేపణకు తప్పకుండా రిజల్ట్ ఉంటుందండి. ఆ దేవదేవుడే సంకల్పించి స్వయంగా నా చేత చెప్పిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ఆస్తిక మహాశయులకు, హరిదాసులకు అందరికీ కూడా స్వాగతం అండి. వెంకటాద్రి సమంస్థానే బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. ఆ స్వామికి ఈ ఈ రకంగా బాధల్లో ఉన్నవాళ్ళు, అంటే చాలా కటిక దారిద్ర్యంలోకి వెళ్ళిపోతోంది, ఏంటి ఇలాగైపోతున్నాం మనం, బాగా కుప్పకూలిపోతున్నాం అని అనిపించినప్పుడు మీరు చేయాల్సింది ఒక చిన్న విధానం ప్రయత్నించి చూడండి, తప్పకుండా మార్గం కనిపించి తీరుతుంది మీకు. ఎందుకంటే కటిక దరిద్రం అనేది చిమ్మ చీకటి లాంటిది. జీవితానికి ఉన్న వెలుగంతా కూడా పోతుంది. మనిషికి ఉండే పేరు ప్రఖ్యాతులనే వెలుగు కూడా తీసేస్తుంది. అన్ని రకాలైన వెలుగుని తీసేసేటటువంటి చిమ్మ చీకటి కటిక దారిద్ర్యం. ఇది ఒక వ్యాధి కాదు, తర్వాత ఒక ఇది కా ఇబ్బందికరమైనటువంటి జబ్బు కాదు, ఏమీ కాదు.
డిజాస్టరు లైఫ్కి సంబంధించిన డిజాస్టర్ అది.
ఇది ఫలానా అని చెప్పుకోలేని చాలా క్లిష్టమైన పరిస్థితి.
ఎవ్వరితోని షేర్ చేసుకోలేని భయం అది, ఒక అవస్థ, ఒక స్థితి అంతే అది. ఆ స్థితి దాటితే మళ్ళీ మామూలే,
అది పర్మనెంట్గా ఉండిపోదు, అది.
ఉండదు. అందువల్ల ఆ లక్ష్మీ నివాసుడు తప్పకుండా లక్ష్మీ కటాక్షాన్ని మన మీద కురిపించాలి అంటే మనం చెయ్యాల్సిందల్లా ఆయన్ని సంపూర్ణంగా విశ్వసించటం ఫస్ట్, సగం సగం కాదు. కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది ప్రజలకు సాధారణంగా, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు అయితే ఈ దేవుడు లేదా ఆ దేవుడు లేదా ఆ దేవుడు లేకపోతే ఇంకో దేవుడు అలాగా పార్టీ మారుస్తూ ఉంటారు. నేను అందరికీ అర్థమైన భాష అనమాట. మాటి మాటికి మారుస్తూ ఉంటారు.
కానీ ఫైనల్లీ ఏ రూపమైనా పరమాత్ముడే.
తర్వాత విషయం, ఇప్పుడు వీళ్ళకి మనస్సు గురి కుదిరేది ఏదో ఒక్క రూపమే ఉంటుంది.
ఒక రూపమే ఉంటుంది. అవును.
ఎందుకని పార్టీలు మార్చడం? మొదటి రూట్లో వెళ్తే కుదరలేదు, రెండో రూట్లో వెళ్ళడానికి ఇదేమి సాధారణ ప్రయాణం కాదు, మన ఆధ్యాత్మిక ప్రయాణం.
అవును. ప్రయాణం. అవును.
అందులో మనం సరైన దారిలోకి వెళ్ళాలి అంటే ఒకే రూట్ని నమ్ముకోవాలి. అంటే మనస్సు, బుద్ధి, ఆత్మ అన్నీ కూడా ఏకాగ్రమైనప్పుడే మన ప్రార్థన ఫలిస్తుంది. అటువంటప్పుడు మనకి ఈ ఇవాళ ఏమిటో ఈ మధ్యకాలంలో వెంకటేశ్వర స్వామిని పూజించాం కానీ మాకేం మంచి జరగలే, అదిగో ఫలానా వీడియోలో చూసాం చేసాం కానీ ఏమీ కాలే, అందుకని అలా దేవుడికి వెళ్ళి ఎందుకండి ఈ పార్టీలు మార్చ మార్చడం ఎందుకు? అసలు ఒక మనిషికి కష్టం రావటానికి, ఆ కోరిక తీరకపోవడానికి వాళ్ళ జీవితంలో కర్మఫలాలు ఏమిటో, వాళ్ళ సంచిత కర్మ ప్రభావం ఎంతో అది తెలుసుకుని తలరాతని మార్చుకునే పరిస్థితి మానేసి దేవుణ్ణి మార్చేస్తారు చకాచకామని.
అవును. అవును.
దానివల్ల దేని మీద విశ్వాసం కుదరక అవి ఎప్పటికీ తీరవు.
అవును.
అది మాత్రం చేయకండి. మీకు ఏ దేవుడు ఇష్టపడితే, నేను వెంకటేశ్వర స్వామినే ఇష్టపడమని చెప్పట్లేదు, మీకు ఏ దేవుడు ఇష్టపడితే ఒక్కరినే నమ్మండి. ఏదో మీ కష్టానికి ఎట్లాగా నివారణ జరుగుతుందో అది మాత్రమే నమ్మండి, అంతకుమించి ఇంకేం చేయకండి. ఎందుకో అలాగ విశ్వాసం లేకుండా నమ్మి చెడ్డవాళ్ళు లేరు ఎప్పుడు కూడా.
అవును.
ఆ నమ్మకం తగ్గిపోతేనే అది అటు ఇటు కాకుండా అయిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు విశ్వాసాన్ని బలం చేసుకోండి, విశ్వాసాన్ని ఆయుధంగా మార్చుకోండి. దానికి మీరు చేయవలసింది ఏంటంటే, వనమాలి గది శాంగి శంఖి చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్ వాసుదేవోభిరక్షతు అని ఒక శ్లోకం ఉంటుంది విష్ణు సహస్రనామంలో, గుర్తొచ్చే ఉంటుంది.
అవును.
వనమాలి గది శాంగి శంఖి చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
అని వస్తుంది. ఆ శ్లోకాన్ని మన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు అత్యంత శ్రావ్యంగా భక్తిభావం తొణికిసలాడేలా ఆలపించిన ఆ ఆ వరుసలో మీకు వీలైతే పాడుకోండి, లేదా మామూలుగా చదువుకోండి. దీనిని దేవుడి దగ్గర కూర్చుని ఒక పన్నెండు సార్లు ధ్యానం చేసుకోండి. ఉదయం పూట ఒక పన్నెండు సార్లు, మధ్యాహ్నం పూట ఒక పన్నెండు సార్లు, మీకు నోటికి వచ్చేసిన తర్వాత కంటిన్యూస్గా జపించుకుంటూ ఉండండి. అప్పుడు ఆయన మన యొక్క దౌర్భాగ్య పరిస్థితుల్ని వచ్చి తన చక్రాయుధంతో ఖండిస్తాడు, మనల్ని రక్షిస్తాడు అని నమ్మండి. ముందు నమ్మి ధ్యానం చేయండి.
అవును.
నిరంతరం మనస్సులో ధ్యానం చేయండి. ఎన్నో పనికిమాలిన విషయాలకు మనసులో స్థానం ఇస్తున్నాం. ఒక పనికొచ్చే విషయానికి స్థానం ఇవ్వండి, ధ్యానం చేయండి. అట్లాగే మనకు సంబంధించి ఏముందో అది ఇవ్వండి.
ఓకే.
కొంతమంది అన్నారు, నీళ్లు తాగి నిద్రపో అని చెప్పి దేవుడికి చెప్తామా? ఎస్, మన దగ్గర ఏముంటే దాన్ని భక్తితో సమర్పిస్తాం. ఆయనకేమీ పదార్థాలు కొరత కాదు.
అవును.
మనకి ఉన్న దాంట్లో కొరత రాకుండా ఉండడానికి మనకు ఇష్టమైనంత పద్ధతిలో మనం అన్నీ వండి అన్నీ కొని పెడుతూ ఉంటాం, అంతే కదా.
అంతే.
నూట ఎనిమిది రకాల స్వీట్లతో మధురలో శ్రీకృష్ణ స్వామిని సేవిస్తారు, ఆయనకు లేవేంటి?
అవును.
మంచినీళ్ళు పెట్టిన వాళ్ళు ఉన్నారు. కుచేలుడికి ఆయన ఆయన ఆలింగనం అంటే ఆయన కౌగిలి కుచేలుడికి ఇచ్చాడా లేకపోతే ఇంకెవరికన్నా ఇచ్చాడా? గుప్పెడు అటుకులు తెచ్చిన కుచేలుడిని సమస్తమైన భాగ్యాలని ఇచ్చాడు.
ఇచ్చాడు. అవును.
అంచేత అటుకులు నివేదనగా పెడతామండి. నాకు ఒకళ్ళు ఆ మధ్యకాలంలో అడిగారనమాట, అన్నింటి విషయాల్లో మనం హ్యాపీగా ఉంటూ దేవుడికి మంచినీళ్ళు పెడతామా, బాగా చెప్పావులే అని. నువ్వు వినడం మానేస్తే మానే, కానీ ఈ వ్యాఖ్యానం ఎందుకు? ఎందుకంటే గీతలో కృష్ణుడే చెప్పాడు, భక్తితో పెట్టింది ఆకైనా రేకైనా కనీసం ఒక చుక్క నీరైనా నేను తీసుకుంటాను అని. అంటే ఆ స్థితిలో ఉన్న వాళ్ళని కూడా నేను వదలను అని చెప్పాడు ఆయన.
వదలను అని. అవును.
అది వదిలేసి ఈ వక్ర వ్యాఖ్యలు ఎందుకు? దేవుడికి అన్నీ ఉన్నాయండి. అందులో కలియుగ వైకుంఠం, అపర వైకుంఠం తిరుమల. ఆ తిరుమలలో లేనిదేమిటి? ఒకసారి చూడండి, నివేదన సమయంలో కళ్ళు చెదిరిపోతాయి.
అవును.
ఎప్పుడు అన్ని పదార్థాలు చూసుంటారు మీరు, అన్నీ ఉంటాయి. అందుచేత ఏంటంటే ఆయనకి లేక కాదండి, మనకి లేక.
అవును.
మనకి ఉంటే ఉన్నది పెట్టండి, మనమేది తింటే అది పెట్టండి. ఎవరు చెప్పారు పెట్టకూడదని? అంచేత మనం భక్తితో సమర్పణ చేసిందే ఆయనకు చెందుతుంది తప్ప ఆర్భాటంతో చేసింది ఏమీ చెందదు. కనుక గీతాసారంలో శ్రీకృష్ణ ప్రభు ఏమి చెప్పాడు అనేది అర్థం చేసుకోవడానికి ఒక నాలెడ్జ్ ఒక లెవెల్లో ఉండాలి, అప్పుడు కానీ అర్థం కాదు.
అవును.
వాసుదేవోభిరక్షతు శ్లోకాన్ని చదువుకొని వీలున్నంత వరకు మనసులో ముద్రించుకోండి. ముద్రించుకుని ప్రతిరోజు గుప్పటి అటుకుల్ని నివేదన చేయండి. ఆ అటుకుల్ని మీరు ప్రసాదంగా స్వీకరించండి.
ఒక్కసారి ఆ శ్లోకం భావం కూడా చెప్తారా అమ్మ?
వనమాలి గది శాంగి శంఖి చక్రీచ నందకి అంటే ఆ స్వామి యొక్క స్వరూపాన్ని, ఆయుధాలని వర్ణిస్తున్నారు. వనమాలి, ఆయన వనమాలను ధరించినవాడు వనమాలి.
గది శాంగి శంఖి చక్రీ చ నందకి, శంఖచక్రములు, తర్వాత సంపూర్ణ విష్ణు స్వరూపం, శంఖచక్రములు, గద, శారంగము, శంఖము, చక్రము, వీటన్నింటినీ ధరించినటువంటి సంపూర్ణ స్వరూపం. వనమాలి గదే శంఖి శంఖి చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణ, ఆ ధరించినటువంటి శ్రీమన్నారాయణుడు వాసుదేవోభిరక్షతు, ఆ వాసుదేవుడు నన్ను రక్షించుగాక అని. తప్పకుండా రక్షిస్తాడు, మనకి ధన ఆదాయ మార్గాలను చూపిస్తాడు, మన సమస్యల నుంచి మనల్ని పక్కన పెడతాడు. కనుక తప్పకుండా విశ్వాసంతో చేయండి. అట్లాగే ఈ శ్లోకాన్ని పఠించండి. విష్ణు సహస్రనామంలో ఉన్న ఒక్కొక్క స్టాంజాకి ఒక్కొక్క అమూల్యమైన అర్థం ఉంది, పరమార్థం ఉంది. కనుక తప్పకుండా ఇది మీకు ఉపయోగపడుతుంది. మీ స్థితిగతుల్ని మార్చుకోండి. కనుక ఆ శ్రీమన్నారాయణుడు ఎంత చేస్తాడో ఎవ్వరం ఊహించలేమండి. కనుక ఇంకొకటి, బాధల్లో ఉన్నప్పుడు మనకేమనిపిస్తుంది అంటే దేవుడు మనల్నే పరీక్షిస్తున్నాడు అనిపిస్తుంది. కానీ శ్రీకృష్ణుడు ఒకటి చెప్తాడు, ఎవరి నుంచి అయితే నేను సమస్తాన్ని తీసేసుకుంటానో మొత్తం ఏం ఉండదు, ఇంకా నిల్ బ్యాలెన్స్కి వచ్చేస్తాడు, ఎంటీ పాకెట్స్, ఎంటీ హ్యాండ్స్. వాళ్ళకి అనుకున్న కంటే ఎక్కువ ఇస్తాడు. అనుకున్న కంటే ఎక్కువ ఇచ్చే ముందే ఉన్నదంతా తీసేసుకుంటాడు. కనుక మీరు ఇంకా రిచెస్ట్ అవ్వడానికి ఇది ఒక సూచన. భక్తితో ఫాలో అవ్వండి, తప్పకుండా మీ సమస్య తీరుతుందండి. ఆ శ్రీ మహావిష్ణువు దయ మనందరి మీద లక్ష్మీ సహితంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. ఓం నమో వెంకటేశాయ.
చాలా బాగుందమ్మా ఈ కీర్తన. మరియు ఆ స్వామివారిని క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఏ శ్లోకాన్ని చదివి ఆ దాన్ని దాటాలి అని చాలా చక్కగా మాకందరికి వివరించి చెప్పినందుకు ధన్యవాదాలు. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఇంకా మనం కూడా ఈ శ్లోకాన్ని చదివి ఆ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించి, అయితే దానికి నమ్మకాన్ని జోడించాలి. ఇది మనందరం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన మరియు ఆచరించవలసిన విషయం. ఇక మరొక ఆ స్వామివారి సేవతో మళ్ళీ మిమ్మల్ని చేరేంత వరకు నమస్తే.
నమస్కారం.